ఇక ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగే నిర్వహించాలి. ఇక సెకండరీ గ్రేడ్ టీచర్లకు బదిలీల్లో మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఆదివారం రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల విద్యాధికారుల కార్యాలయాల వద్ద ఆందోళనలు నిర్వహించారు. ఉపాధ్యాయుల ఆందోళన రాష్ట్ర విద్యాభవన్ ముట్టడికి ఐక్య వేదిక పిలుపు. ఇక సెకండరీ గ్రేడ్ టీచర్లకు బదిలీల్లో మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఆదివారం రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల విద్యాధికారుల కార్యాలయాల వద్ద ఆందోళనలు నిర్వహించారు. ఇక వెబ్ కౌన్సిలింగ్ వద్దని విన్నవించారు. ఇక వెబ్ కౌన్సిలింగ్లో ఎనిమిదేళ్ల సర్వీసు పూర్తయిన ఎస్జిటిలు ప్రాధాన్య క్రమంలో మూడు వేల ఐదు వందల ఖాళీలకు ఐచ్ఛికాలు ఇవ్వాల్సి వస్తుందని, జిల్లాపై పూర్తి అవగాహన ఉన్నవారు మాత్రమే ఐచ్ఛికాలు ఇవ్వగలరని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. ఇక మాన్యువల్ కావాలి, మాట ఇచ్చారు, మర్చిపోవద్దు, మీ కష్టం ఎనిమిది రోజులే, మా కష్టం ఎనిమిది సంవత్సరాలు అంటూ నినాదాలు రాసిన బ్యానర్లను ప్రదర్శించారు. ఇక పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదివారం ఉపాధ్యాయ సంఘాల నాయకులతో ఆన్లైన్ సమావేశం నిర్వహించారు. ప్రతి ఐదు వందల మందికి ఒక స్లాట్ కేటాయించి ఐచ్ఛికాలు పెట్టుకోవటానికి సమయం ఇవ్వడం ద్వారా వెబ్ కౌన్సిలింగ్ పూర్తి చేద్దామని ప్రతిపాదించారని, కానీ నేతలు ఎస్డిటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ మాత్రమే నిర్వహించాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లు ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ప్రకటించింది. ఉద్యమ కార్యాచరణను విడుదల చేసింది. సోమవారం ఉదయం పది గంటల నుంచి అన్ని జిల్లాల డీఈఓ కార్యాలయాల వద్ద నిరాహార దీక్షలు, పదో తారీఖున రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విద్యాభవన్ ముట్టడి చేపట్టాలని నిర్ణయించినట్లు ఐక్యవేదిక వెల్లడించింది. పై కార్యాచరణపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు వాట్సాప్, ఈమెయిల్ ద్వారా సమాచారం పంపించాలని నిర్ణయించినట్లు పేర్కొంది.